నైజీరియాలో క్రైస్తవులపై జరిగినటువంటి మారణ హోమం మీకు తెలుసా? నైజీరియాలో ప్రస్తుతం అత్యంత పాశవికంగా క్రైస్తవులపై మారణకాండ జరుగుతోంది, జెనోసైడ్. అయినా కూడా ఈ ప్రపంచం మౌనంగా ఉంది ఎందుకు? అమెరికాలో చార్లీ కిర్క్ని కాల్చి చంపితే పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. మరి నైజీరియా క్రైస్తవులపై జరిగిన ఈ మారణ హోమానికి నిరసన కాదు కదా, కనీసం శ్రద్ధాంజలి కూడా పాటించడం లేదు. రెండు వేల తొమ్మిది నుండి ఇప్పటి వరకు యాభై రెండు వేల రెండు వందల యాభై మంది క్రైస్తవులు నరమేధం చేయబడ్డారు. రెండు వేల ఇరవై మూడు మొదటి వంద రోజుల్లోనే ఒక వెయ్యి నలభై ఒకటి మంది వధించబడ్డారు. రెండు వేల ఇరవై రెండులోనే ఐదు వేల అరవై తొమ్మిది మంది క్రైస్తవులు హతమయ్యారు. పద్దెనిమిది వేల చర్చిలు దాడి చేయబడి ధ్వంసం చేయబడ్డాయి. రెండు వేల మూడు వందల క్రైస్తవ పాఠశాలలు ధ్వంసం చేయబడ్డాయి. ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది క్రైస్తవులు తమ ఇళ్ల నుంచి బలవంతంగా తరలించబడ్డారు. రెండు వేల పద్నాలుగులో రెండు వందల డెబ్బై ఆరు మంది క్రైస్తవ పాఠశాల విద్యార్థినులను చిక్బోక్ నుండి అపహరించినప్పుడు ప్రపంచం తాత్కాలికంగా నైజీరియా పైన దృష్టి సారించింది. కానీ ఈ రోజంతా విషాదం జరుగుతున్నప్పటికీ వేలాది మంది క్రైస్తవులు హతమై భయానక దాడులకు గురవుతూ ఉంటే అదే ప్రధాన మీడియా ఎందుకు మౌనంగా ఉంది? నైజీరియాలో కేవలం రెండు వేల ఇరవై ఐదులోని తొలి రెండు వందల ఇరవై రోజుల్లోనే సుమారుగా ఏడు వేల మంది క్రైస్తవులు హతమయ్యారు. అంటే సగటున రోజుకి ముప్పై ఐదు మరణాలు అని International Society for Civil Liberties and Rule of Law నివేదిక తెలియజేస్తోంది. ఈ దాడులు ఇస్లామిక్ తీవ్రవాద సిద్ధాంతాలకు కట్టుబడిన రాడికల్ గ్రూపులు, ఫులానీ మిలిటెంట్లచే జరుపుతూ ఉన్నాయి. రెండు వేల తొమ్మిది నుండి అరవై రెండు వేల మందికి పైగా క్రైస్తవులు హతమయ్యారు. వేలాది చర్చిలు కాల్చివేయబడ్డాయి. నైజీరియాలో క్రైస్తవుడు అనే పదం విస్తృతముగా ఉపయోగించబడుతోంది. అందులో ఉగ్రవాదం, విషాదం రెండింటినీ అనుభవిస్తూ ఉన్నారు. భయం మొత్తం ప్రాంతాలను నిద్రలేకుండా చేస్తోంది. కుటుంబాలు, చర్చిలు క్రూరమైన నష్టాల వల్ల చెదిరిపోతూ ఉన్నాయి.